హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బియ్యంపిండితో అప్పటికప్పుడు చేసుకుని ఒక మంచి టేస్టీ స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నామండి. ఇలా పొడవుగా కట్ చేసుకుని వాటిని మంచిగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుందాము. అవన్నీ పొరలు పొరలంతా మనకి విడిపోవాలన్నమాట. చేత్తో ఇలా నొక్కి కలుపుకోవటం వల్ల ఏంటంటే దానిలో ఉన్న నీరు కూడా మనకి బయటకు వస్తుంది. ఆ పొరలంతా చక్కగా ఓపెన్ అయిపోతాయండి. ఇలా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కొంచెం కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, మూడు పచ్చిమిర్చి తీసుకున్నామండి. పచ్చిమిర్చి కారమైన దీంట్లో తగిన తగినట్టుగా కారం అడ్జస్ట్ చేసుకోండి. ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక పావు టీ స్పూన్ దాకా సోంపు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉండేటట్టుగా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు ఏమీ వేయకుండా దీన్ని బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో వచ్చి వేపు పక్కన పెట్టుకున్న పల్లీలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాము. దీన్ని కూడా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందామని. చూసారు కదా, ఇలా ముక్క చెక్కలాగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం ఉల్లిపాయలతో పాటు కలిపేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు ఉప్పు వేసి మొత్తం మంచిగా ఇలా నొక్కి కలుపుకుందామండి. అప్పుడే మనకి ఉల్లిపాయల్లో ఉన్న నీరంతా బయటకు వస్తుందన్నమాట. ఒక టేబుల్ స్పూన్ రవ్వ వేసుకుందామండి, బొంబాయి రవ్వ. తర్వాత అరకప్పు వచ్చేసి బియ్యం పిండి తీసుకున్నాము. ఇప్పుడు ముందు నీళ్ళు యాడ్ చేయకుండా మంచిగా పిండి నొక్కి కలుపుకుందామండి. ఉల్లిపాయల్లో ఉన్న నీరు చెక్ చేసుకున్న తర్వాత మనం అవసరాన్ని బట్టి నీళ్ళు యాడ్ చేసుకుందాము. నీళ్ళు ఎక్కువగా అయితే అవసరం రాదండి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్ళు యాడ్ చేసుకుందాము. ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్లు అయితేనే సరిపోతుందండి నీళ్ళు. పిండి పలచన కాకుండా తగినట్టుగా నీళ్ళు యాడ్ చేసుకుంటా కలుపుకుందాము. పిండి మనకి కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలండి.
చూసారు కదా, మనకి ఇలా ఉండ అయ్యేటట్టుగా ఉంటే సరిపోతుందనమాట. ఇప్పుడు కొంచెం వేళ్ళకి నూనె అప్లై చేసుకుని చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని దీన్ని మనం వడల్లాగా ప్రెస్ చేసుకుందామండి. మరీ మందంగా కాకుండా అలానే మరీ పలచగా కాకుండా మీడియంగా ఉండేటట్టుగా ప్రెస్ చేసుకుందాము. అప్పుడే మనకి చక్కగా వేగుతాయి అనమాట, లోపల దాకా మంచిగా క్రిస్పీగాను. అంతేనండి, అన్నీ ఇలానే రెడీ చేసుకుని తీసుకుందాం. చాలా క్విక్గా అయిపోతుందనమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. సాయంత్రం టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. పిల్లలకి స్నాక్ బాక్స్లో పెట్టి ఇవ్వాలన్నా కానీ చాలా క్విక్గా చేసుకోవచ్చు. రెండు రోజుల వరకు పాడైపోవండి. నూనె కూడా అస్సలు పీల్చుకోవన్నమాట. చేసుకోవటం కూడా చాలా easy. సాయంత్రం టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా snacks అన్నా కానీ ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. చల్ల చల్లని వాతావరణానికి ఇలా మసాలా చెక్కల్లాగా చేసుకున్నాం అనుకోండి, కారం కారంగా చాలా టేస్టీగా ఉంటుంది. నూనె వేడెక్కిందండి. ఎక్కువగా డీప్ ఫ్రై అవసరం లేదు. షాలో ఫ్రైకి మనం నూనె పెట్టుకున్నాము. పట్నాన్ని వేసుకొని రెండు పక్కలు చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. హైలో పెట్టుకోవద్దండి, మనకి వేయగానే ఉల్లిపాయ ముక్కలు అవన్నీ ఎక్కువగా కలర్ మారిపోతుంది. కానీ లోపల పిండి పచ్చి పచ్చిగానే ఉంటుందన్నమాట. రెండు పక్కల చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం. అప్పుడే మనకి చక్కగా పైన మంచి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. దీనిలో కారం అంతా వచ్చేసి మనకి పచ్చిమిర్చి కారమేను, దానికి తగినట్టుగా మీరు పచ్చిమిర్చి అనేది అడ్జస్ట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా చక్కగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఎన్నో స్నాక్ recipes కానివ్వండి, instant recipes కానివ్వండి, instant బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, instant స్నాక్ recipes చాలా ఉన్నాయన్నమాట. instant డిన్నర్ recipes, అలానే స్టీమ్డ్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా అనమాట, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.